హాయ్! హలో అండి. ఇది వచ్చేసి వినాయక చవితి రోజున వీడియో అన్నమాట. లేట్ పోస్ట్ చేయడం చాలా లేట్ అయింది, ఏమనుకోవద్దు. అయితే ముందు రోజే నేను కేపీఎన్ ఫ్రెష్లో పళ్ళు అవన్నీ తీసుకొచ్చేసాను. అండ్ పత్రి వచ్చేసి అన్నీ మన చుట్టుపక్కలే దొరుకుతాయి కదా, అలా కలెక్ట్ చేసుకున్నాను అనమాట. అంతేగాని పత్రి అంటూ స్పెషల్గా అయితే నేనేం కొనలేదు. జస్ట్ ఫ్రూట్స్ అవి మాత్రం తీసుకొచ్చాను బయట నుంచి, అదే కేపీఎన్ ఫ్రెష్ నుంచి. మొక్కజొన్న పొత్తులు అన్నీ బయట తీసుకున్నాను. అయితే మార్నింగ్ మాట వినాయక చవితి ముందు రోజున ఈవినింగ్ నుంచి వర్షం స్టార్ట్ అయింది కదా. వినాయక చవితి రోజునైతే కంటిన్యూస్గా పడతానే ఉంది. నాకు తెలిసి మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట వరకు కూడా వర్షం పడుతూనే ఉంది. ఆ వర్షాలు ఇప్పటికీ ఆగలేదండి. మధ్యలో ఒక టూ డేస్ ఎండ వచ్చిందేమో, మిగతా అంతా వర్షమే పడుతుంది కదా. నాకు చిన్నప్పటి నుంచి అసలు వినాయక చవితి అన్న దివాళీ అన్న చాలా ఇష్టం అన్నమాట పండగలు. కానీ ఈ సంవత్సరం అసలు వినాయక చవితి సరదా లేకుండా చేసేసింది ఈ వర్షం అయితే. మా ఇంటి ముందు అదంతా తవ్వుంది, ఏంటో అనుకుంటున్నారేమో, వాటర్ లైన్ మాట. వాటర్ మంజీరా వాటరు మురికి వస్తుందని చెప్పి కంప్లైంట్ ఇస్తే ఆ డర్టీగా వస్తున్నాయి వాటర్ అది తవ్వి పెట్టారన్నమాట. అది నెల రోజుల నుంచి అలానే ఉంది. ఇంకా త తవ్వుతున్నారు, లైన్ దొరకట్లేదు అంటున్నారు. బట్ ఇప్పుడు లైన్ దొరికింది. కానీ దాన్ని బాగు చేయడము ఎప్పటికవుతుందో, దాన్ని కప్పెట్టడానికి ఎంత టైం పడుతుందో, అట్లా ఉన్నాయి వీళ్ళ పనులు. వర్షం పడ్డా ఏం పడ్డా మనది మాత్రం పండక్కి ప్రిపరేషన్ మామూలుగానే ఉంటుంది కదా. సో నేను ప్రిపరేషన్ చూపిస్తున్నాను చూడండి. ముందు రోజు నైటే కుడుములోకి ఉండ్రాల్లో కావాల్సిన శనగపప్పు నానబెట్టేసుకున్నాను. అండ్ పాల తాలూకులోకి సగ్గుబియ్యం అది నానబెట్టుకున్నాను. ఇంకొచ్చేసి చింతపండు పులిహోరలోకి. అండ్ ఇవి వచ్చేసి శనగలు అన్నమాట. శనగలు పోపు వేస్తాం కదా. అండ్ మా హస్బెండ్కి పులిహోరలోకి శనగలు వేస్తే ఇష్టం. సో దానికి దీనికి అనగానే కొంచెం ఎక్కువగానే నానబెట్టాను. ఇది వచ్చేసి గారెలకి మాట పిండి, గారెల పిండి. మొత్తం ఇవన్నీ నైటే నానబెట్టేసుకున్నాను. మార్నింగ్ కల్లా నానిపోయినాయి అన్నమాట. నేను స్నానం చేసేసి వచ్చేసి ఇంక ఇవన్నీ ప్రిపేర్ అంతా చేయాలి. ఫస్ట్ ఇల్లు అన్నీ క్లీన్ చేసేసుకుంటాం కదా, అదంతా అయ్యాక నైటే క్లీన్ చేసుకున్నా మార్నింగ్ మళ్ళీ పాచిళ్ళు తుడుచుకుంటాం అవన్నీ చేస్తాం కదా. సో అన్నమాట అదంతా అయిపోగానే ఇంకా నేను వంట దగ్గరికి అయితే ప్రిపరేషన్కి అయితే వచ్చేస్తాను. పండగ రోజున బాగా అసలు వర్షం పడి చలిగా ఉండి లెగడం కూడా కొంచెం లేట్ అయింది. బట్ నేనైతే ఫస్ట్ లెగంగానే టీ తాగుతాను కదా, యాజ్ యూజువల్ అలానే టీ అయితే పెట్టేసుకున్నాను. టీ తాగందే ఏ పని స్టార్ట్ చేయలేను నేను. సో ఇంకా శనగలు అవి ఉడకబెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పులిహోరకి అయితే ఆ పోపు అది రెడీ, పులిహోర ఆ పేస్ట్ అది రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా పోపు వేసుకుని రైస్ ఒక దాని మీద పెట్టేసుకుంటే అయిపోద్ది. ఆల్రెడీ రైస్ కూడా పెట్టేశాను. ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను స్నానం చేసి వచ్చి అన్నీ మొదలు పెట్టాను అనమాట. నేనైతే ఏం రెడీ అవ్వలేదు, జస్ట్ స్నానం చేసి అలా వచ్చి మొదలు పెట్టేసుకున్నాను వంట ప్రోగ్రామ్ అంతా. పిల్లలు అయితే లేచారు, చక్కగా కూర్చుని అయితే టీవీ చూస్తున్నారు. వాళ్ళకి పాలు ఇస్తే తాగేశారనమాట. మా హస్బెండ్ ఏం చేస్తున్నారో చూపిస్తా చూడండి. పండగ రోజున కూడా ఆయన మాత్రం లెగనంటే లెగరు, ఇట్లానే పడుకుని ఉన్నారు. టైం అవుతుంది లెగండి, ఏదన్నా హెల్ప్ చేయండి, కాస్త పిల్లల్ని చూసుకోండి అని నేను మొరకెత్తమే కానీ ఆయన అయితే లెగలేదు. లేట్గా టెన్కి అట్లా లెగిసినట్టున్నారు. లెగిసి ఇంకా హెల్ప్ చేయమంటే ఇంకా పువ్వులు నైట్ తీసుకురావడం కుదరలేదు, వర్షం పడింది కదా. మార్నింగ్ వెళ్ళి తీసుకొచ్చారు, ఆ వర్షంలోనే తడిచి వచ్చారు. సో ఇంకా స్నానం చేసేసి ఐషిని ఈయనను గుమ్మానికి మాలలు కడుతున్నారన్నమాట. తర్వాత దేవుణ్ణి ఎత్తి చక్కగా తెచ్చుకుని రెడీ చేసుకుని పెట్టుకున్నాము. సింపుల్గా డెకరేషన్ అనమాట. యాక్చువల్గా వినాయక చవితికి వచ్చేసి ఈయన పిల్లలే చేస్తారు. బట్ నేను అట్లా ఇట్లా అని ఒక డైరెక్షన్ ఇస్తాను అంతే. చిన్నప్పటి నుంచి కూడాను మా డాడీ, మా అన్న, నేను వినాయక చవితికి రెడీ చేసుకునేటోళ్ళం. మా మమ్మీ ఎంతసేపు ఆ ప్రసాదాలు అవి నైవేద్యాలు కుక్ చేయడంలోనే బిజీగా ఉండేవారు అనమాట. సో ఇప్పుడు నేను ఆ పొజిషన్లో ఉన్నాను కాబట్టి అవన్నీ నేను కుక్ చేస్తూ బిజీగా ఉంటే వీళ్ళు చేస్తూ ఉంటారు. బట్ నేను మధ్యలో వచ్చి ఇది అది అని చెప్తుంటానులేండి. అట్లా మొత్తానికి వాళ్ళకి అప్పచెప్పాను. ఇక్కడ పూజ వచ్చేసి యాక్చువల్గా లా ఎప్పుడూను కథ చదవడము అన్నీ నేనే చేస్తాను. బట్ ఈసారి అలా కాకుండా నేను యూట్యూబ్లో పెట్టేసుకున్నాను అనమాట. మీరు కూడా ఇది ఈసారి ట్రై చేయండి, చాలా బాగుంది. సో పంతులు గారు మొత్తం చెప్తూ ఉంటారు, అన్నీ కావాల్సినవన్నీ మనం దగ్గర పెట్టేసుకుని కూర్చుంటే టీవీకి డైరెక్ట్ కనెక్ట్ చేసేసుకున్నాను నేను మొబైల్ నుంచి. శుభ్రంగా ఆయన చెప్తూ ఉన్నది మనం కూర్చుని హాయిగా పూజ చేసుకోవచ్చు అన్నమాట. మా హస్బెండ్కి ఎంతసేపు మంత్రాలు కావాలి అని ఊరికే నన్ను గొడవ చేస్తున్నారు. ఆ మంత్రాలన్నీ నేను ఎక్కడ చదవను. అష్టోత్తరం అవి అంటే చదువుతాం కానీ మిగతా అన్నీ కష్టం కదా, కొంచెం గోత్రనామాలు అవి చెప్పుకుంటాం కానీ ఆస్టీస్ అలానే పూజ అంటే కష్టం కదా. సో ఇదేదో బాగుంది అని చెప్పేసి చాలామంది తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళైతే ఇలా two one day two days ముందే ఇలా వీడియో ఎవరొకరు పోస్ట్ చేస్తారు. సో అది ఫాలో అయిపోండి శుభ్రంగా. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే, పీస్ఫుల్గా అనిపించింది. ఇంకోటి ఏంటి అంటే ఎప్పుడు నేను అష్టోత్తరం చదువుకునేటప్పుడు అంత కంఠస్థ ఏం కాదు, నేను చూసే చదువుతాను. బట్ ఒక్కొక్క పువ్వు చేత్తో పట్టుకుని అది చదివి వేయడం అవంతా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు అక్కడ ఆల్రెడీ వచ్చేస్తూ ఉంటాయి కదా, మనం ఓం గం గణపతి నమః అనుకుంటూ ఆ ఫ్లవర్స్ అది పెట్టుకోవడం చాలా ఈజీగా అనిపించింది నాకైతే. చాలా ప్రశాంతంగా పూజ జరిగింది అని అయితే అనిపించింది. ముహూర్తం కూడాను లెవెన్ థర్టీ టూ నుంచి వన్ ఫార్టీ వన్ వరకు ఉందనుకుంటా. ఎగ్జాక్ట్గా మాకు పూజ స్టార్ట్ అయ్యేప్పుడు కూడా ట్వెల్వ్ దాటిపోయింది. ముహూర్తం లోపునే చేసాము. వర్షం ఎఫెక్ట్ వల్ల కొంచెం అన్నీ తెచ్చుకుండము అవన్నీ అయితే లేట్ అయింది. బట్ నాదైతే వంటకాలు అయితే నేను తొందరగానే అందించేసాను. ఇంతకీ ఏం చేశాను అంటే ఎప్పట్లానే ఐదు రకాలన్నమాట. దేవుడికి ఇవాళ చలిమిడి వడపప్పు చేశాను, ఉండ్రాలు ఉండ్రాలు చేశాను, పులిహోర, గారెలు, పాల తాలికలు చేశాను, గులాబ్ జామ్ ముందు రోజు చేశాను, అది కూడా పెట్టాను అనమాట. సో హ్యాపీగా పూజ అయితే ఇలా చేసుకున్నాం. చాలా హాయిగా హ్యాపీగా అనిపించింది అనమాట. మీరు కూడా ట్రై చేయండి, ఇదైతే బాగుంది. శనగల పోపు ఒకటి వేసాను. మొత్తం ఆరు రకాలు వచ్చినట్టున్నాయి. యాజ్ it is ఎప్పుడులానే ఎవ్రీ ఇయర్లానే, పెద్ద స్పెషల్గా ఏమీ కాదు. దేవుణ్ణి మాత్రం ఈసారి దివాన్ కట్ జరిపి పెట్టాను. ఎప్పుడు సోఫా జరిపి పెట్టేదాన్ని, ఇది ఒక్కటే కొంచెం చేంజ్. శ్రావణ శుక్రవారాన్ని కూడా ఇదే ప్లేస్లో పెట్టాను. సో మా హస్బెండ్ కొబ్బరికాయ కొడుతున్నారు, పూజ అయిపోయింది.
ఐషమ్మ దేవుడు ఎదుగు తిప్పాలి.
ఓం సర్వం బ్రహ్మణే నమః. నీళ్లు ప్రోక్షణ చేయండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తౌ పాదౌ ప్రక్షాళయం సమర్పయామి. ముఖాంబుజే ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఎప్పుడైనా సరే స్వామి వారికి మూడు సార్లు చూపించిన తర్వాత నీళ్లు ఇక్కడ ప్రోక్షణ చేసి మనము హారతి కళ్ళకు అద్దుకోవాలి. ఇలాగా ఇలా మూడు సార్లు మీరు కూడా కళ్ళకు అద్దుకోండి.
రెండు చేతులతో అద్దుకోండి మీరు, పిల్లలు మీరు కూడా.
హారతి కళ్ళకు అద్దుకున్న తర్వాత ఇప్పుడు చేతిలో కొన్ని
అక్కి కొంచెం పెద్దోడయ్యాడు కాబట్టి కుదురంగానే ఉంటాడు. ఐషి మాత్రం ఏదో ఒకటి అల్లరి చేస్తూనే ఉంటుంది. అది డెకరేషన్కి పెట్టింది ఒకటే మిగిలితే అది తల మీద పెట్టుకుని షఫ్ అని చెప్పేసి అబ్బాబా అల్లరి నవ్వులు విసిగించేసేది మాట. పూజ జరుగుతున్నంతసేపును ఏం అనలేము అసలు. మామూలుగా చేయదు. Last year before last year కథ చదువుతున్నప్పుడు ఇదంతా మా స్కూల్లో చెప్పారులే మళ్ళా మళ్ళీ చెప్తా ఊరికే చదువుతాను అప్పుడు విసిగేసుకుంది. వాళ్ళ నాన్న విసుక్కుంటు విసిగించేస్తుందని ఒక దెబ్బ ఇలా చిన్నగా వేస్తేనే అప్పుడు అలిగేసి వెళ్ళిపోయింది. హారతి కూడా తీసుకోలేదు. బాబోయ్ వీళ్ళు ఎప్పుడు పెద్దోళ్ళు అవుతారో కానీ భలే అలుగుద్ది ఐషమ్మ అయితే. ఫైనల్గా అయితే పూజ అయితే కంప్లైంట్ కం కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఇంక ధూప్ స్టిక్ అది వేసేస్తున్నాను. తర్వాత బుక్స్కి ఇంకా మనం పసుపు బొట్లు అవి పెట్టుకుంటాం కదా, ఇది చిన్నప్పటి నుంచి నా బుక్స్కి నేను, మా అన్న బుక్స్కి మా అన్న పెట్టినట్టు వాళ్ళు అన్నమాట. ఓం అని శ్రీ అని అలా రాసుకుంటాం కదా. సో నేను అట్లానే పిల్లలకి బుక్స్ తీసుకురండి అని చెప్పేసి చెప్పి రాస్తున్నాను అనమాట. అయితే అవి రాసుకుని అలా కొంచెం అంటుకుంటాయని అలా పెడతాం కదా. ఒక ఈవినింగ్ పూట మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ నేను బుక్స్ దగ్గర కూర్చుని నేను మా అన్న చదువుకునేటోళ్ళం. చిన్నప్పటి నుంచి ఇది నా అలవాటు. అట్లానే పిల్లల్ని కూడా అలానే సేమ్ చదువుకోమని చెప్తాను నేను. అయితే ఇంకొక ఫన్నీ విషయం ఏంటి అంటే ఐషి దేవుడికి పాట పాడతానని చెప్పేసి ఏదైనా పాటే కదా అని బుక్ తీసుకొచ్చి అందులో జై తెలంగాణ జై తెలంగాణ సాంగ్ ఒకటి పాడింది. భలే నవ్వు వచ్చింది. అది నేను ఇందులో యాడ్ చేస్తాను చూడండి. ఇంతకీ మీరు ఎలా చేసుకున్నారు పండగ, బాగా చేసుకున్నారా, వర్షం వల్ల ఇబ్బంది పడ్డారా ఏంటన్నది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకొక విషయం ఏంటి అంటే పత్రి షాపుల్లో కొనుక్కోవడం కన్నా నియర్ బై మనకి అన్ని రకాలు దొరుకుతాయి. అంటే యాస్టీజ్ ఉన్నవే అక్కర్లేదు. వినాయకుడు వచ్చేసి అంటే గజముఖంతో ఉంటారు కదా, సో గజేంద్రుడికి వనవిహారంలో ఉంటారు కాబట్టి ఆకులు ఏమైనా ఓకే, ఏమైనా పెట్టొచ్చు. మ్యాక్సిమం దొరికితే అన్నీ దొరికినన్ని పెట్టొచ్చు, దొరకకపోయినా వేరే ఏమైనా కూడా పెట్టొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. నేనైతే ఎప్పుడు ఇలా షాప్లో అయితే ఏం తీసుకున్నా ఉండదు, వాళ్ళు కూడాను అన్నీ తీసుకురారు, ఏ దొరికితే ఆకులు తీసుకొచ్చే పెడతారు. సో అందుకే నేను మ్యాక్సిమం అన్నీ దొరుకుతాయి. దానిమ్మ, మామిడి, రే మారేడు, ఉత్తరేణి, జమ్మి, తులసి దళం, ఉమ్మెత్త, జిల్లేడు, రాగి ఆకు, రా రేగి, శంకు ఆకు, జాజి, గరిక, రావి ఆకు ఇట్లా ఉంటాయి కదా. అవన్నీ మ్యాక్సిమం అన్నీ దొరుకుతాయి. కొన్ని వచ్చేసి దేవదారు ఒకటి దొరకదు. ఇంకా దొరికినవన్నీ పెట్టుకోవచ్చు. దొరకని వాటి గురించి కూడా ఆలోచన చేయక్కర్లేదు. ఎందుకు అంటే ఇదే అదే అని కాదు, బయట కూడా అవన్నీ కూడా తీసుకురారు వాళ్ళు. ఏది అవైలబుల్ ఉంటే అది మాట. సపోజ్ ఇప్పుడు మనకి సపోటా ఆకని, నేరేడు ఆకని ఏదైనా కూడా పెట్టవచ్చు. ఇవన్నీ ఏంటంటే ఔషధ గుణాలు ఉన్న మొక్కలు అన్నమాట. అంటే ఇప్పుడు సపోజు జిల్లేడు పారు కారే తత్వం ఉంటుంది కదా, అట్లా అన్నిట్లోనూ ఔషధాలు ఉంటాయి అని చెప్పేసి ఇవి ప్రిపేర్ చేస్తారు అంతే.
గోదావరి కృష్ణమును తల్లి నాన్న పచ్చని మాలల్లో ఏంటది?
విన్నారు కదా, ఐషమ్మ వచ్చేసి జై తెలంగాణ సాంగ్ దేవుడి దగ్గర అయితే పాడుతుంది. అక్కడికైతే పూజ అది కంప్లీట్ అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం ఆ దేవుడు నైవేద్యాలు ఉన్నాయని ప్రసాదాలు అన్నీ తినేసాము. ఇంకా వీళ్ళు ఇల్లు పీకి పాకం వేస్తున్నారు మామూలుగాన. ఆ దివాన్ కట్టేటి జరిపాను కదా, ఇంకా ఎక్కి కూర్చుని పీకేసి టీవీ చూస్తున్నారు. ఎట్లా పడితే అట్లా చేసేసారు ఇల్లుని. వీళ్ళకి ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలి అని అంటే వాళ్ళ నాన్న చేస్తున్నారు అన్నమాట. ఇందాక సగంలో ఆపేసాను కదా, అది ఇదివరకు రోజుల్లో ఏంటంటే ఆయుర్వేద గుణాలు కలిగినవి అని ఒకటి పాలుగారే రకం అలా ఉంటాయి కదా, అవన్నీ అవన్నీ నిమజ్జనం చేసినప్పుడు ఆ వాటర్ తాగడం గురించి రోగాలు ఏం రాకుండా ఉండేవి అని చెప్పేసి అలా ఆయుర్వేద గుణాలు ఉన్న ఆకులు అవన్నీ పెట్టేవాళ్ళు అన్నమాట పత్రి కింద. అయితే ఇప్పుడు నిమజ్జనాల్లో ఆ వాటర్లో ఏమీ ఆకులు కలవనివ్వట్లేదు కదా, ఓన్లీ వినాయకుల్నే వేయనిస్తున్నారు. అందుకని ఎక్కువ ఎక్కువ పత్రి తెచ్చుకుని అవి అక్కడ ఇక్కడ పాడేసి తొక్కడం ఇబ్బంది. అందుకే రకానికి ఒక ఆకు చొప్పున తెచ్చుకుంటే చక్కగా అవి మనం నిమజ్జనంలో కలపనివ్వట్లేదు కాబట్టి ఒక టూ డేస్ పక్కన పెట్టేస్తే అవి డ్రై అయిపోతాయి ఎండిపోయినట్టు. అప్పుడు చక్కగా మనం మన మొక్కల మొదట్లోనే గార్డెన్లో వేసేసుకోవచ్చు. వాటికి కూడా ఎరువు కింద కూడా పనిచేస్తాయి, ఎవరు తొక్కకుండా కూడా ఉంటారు. సో అందుకే నేను పత్రి ఎక్కువ ఎక్కువ తెచ్చుకోను. బట్ డెకరేషన్ పర్పస్కి ఏదైనా లీవ్స్ కావాలి ఇలా ఇలా అని ప్లాన్ చేసుకుంటాం కదా, అవి మాత్రం ఎక్కువ తెచ్చుకుంటాను అంతే. మామిడాకులు ఏదైనా కూడా ఎక్కువ ఎక్కువ తెచ్చుకుని మళ్ళీ ఎందుకు వేస్ట్ చేసుకున్నాము అక్కడ ఇక్కడ వేయడము అని చెప్పి అట్లా అయితే ప్లాన్ చేస్తాను. ఇక్కడ ఎయిర్ ఫ్రైయర్ తీసుకొచ్చి వంటగదిలో ఖాళీ లేదు అని చెప్పేసి వాషింగ్ మిషన్ మీద పెట్టారు. ఈయనకి డౌట్ ఏంటంటే కాలిపోయిందేమో అని డౌట్, అందుకే ఊరికే వెళ్ళి చూసుకుంటున్నారు అనమాట. అవన్నీ తీసి ఏదో ఒకటి చేస్తారని నేను విసుక్కుని వెళ్తే ఏం లేదు, అక్కడ ఆటోమేటిక్గా ఆయిల్ దిగిపోయింది అని కంగారు పడుతున్నారు. నేను అంతకు ముందు రోజు వాటర్ పంపేశాను, అది చెప్తుంటే అవునా అంటున్నారు అనమాట. ముందు ఏదో ఆయిల్ అంతా ఒలిగిపోయింది, ఇదంతా తగలడిపోయింది అనుకుని భయపడ్డారు.
ఇదేంట్రా చాట్ మసాలా
అసలు ఎవరెస్ట్ ఎప్పుడు తెచ్చాం మనం చాట్ మసాలా?
తెచ్చామమ్మా, అప్పుడు తెచ్చాము.
ఏ దేంటిదే?
నువ్వు తిన్నది పో, షర్ట్ నిండా పోసుకున్నావులే,
ఇదిగోనమ్మా. ఓకే,
ఒక చోటే పడింది మొత్తం.
పెట్టుకో, లోపల పెట్టు.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఐషి స్కూల్కి వెళ్తానికి గొడవ.
గణేశ నీ స్కూల్కి వెళ్ళి మధ్యాహ్నం వస్తా, సరేనా? జాగ్రత్త ఉండు. మా ప్రిన్సిపల్ సార్ తిడతారు, సరేనా?
ఐషమ్మ, గణేశుడికి మధ్యాహ్నం వచ్చేస్తానని చెప్పు. నీకు హాఫ్ డే కాదుగా, ఫుల్ డే కదా. మరి ఎందుకు అలా చెప్పావు?
నాకు గుర్తుకొస్తున్నాడు.
గణేశుడు గుర్తొస్తున్నాడు అందుకని మధ్యాహ్నం వచ్చేస్తావా? ఒక పంచే బ్యాగ్లో వేసుకుని వెళ్ళిపో గణేశుడిని. ఏ
ఒప్పుకొడుకున్నా.
ఒప్పుకుంటే పట్టుకెళ్ళిపోతావా? బరువుగా ఉండదా గణేష్?
నా బరువు ఉండదు.
కాదు, గణేషుడిని స్కూల్లో కూర్చోబెట్టి నీతో పాటు లెసన్స్ వినమంటావా నాన్న? బుజ్జి గణేశుడు వాళ్ళ మమ్మీని వదిలేసి వచ్చాడు కదా, మన దగ్గరికి వచ్చి నువ్వు చేసిన పూజలన్నీ చేయించుకున్నాడు, నువ్వు పెట్టిన ప్రసాదాలు నైవేద్యాలు అన్నీ తిన్నాడు కదా. మరి వాళ్ళ మమ్మీ గుర్తొస్తుంది కదా, నువ్వు మీ మమ్మీ లేకుండా ఉండలేవు కదా,
అందుకే స్కూల్ తీసుకుపోతా.
అందుకే తీసుకెళ్ళిపోతా. వద్దు వద్దు, అలా ఉంచు ఉంచు. వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళిపోవాలి గణేష కూడా, నువ్వు మమ్మీ లేకుండా ఉండలేవు కదా. అలాగే ఉంటావా మమ్మీ లేకుండా?
వంట.
సరే అయితే ఈరోజు నేను హాఫ్ డే రాను, నేను తీసుకురాను. గణేషుని కూడాను వాళ్ళ మమ్మీ దగ్గరికి పంపించేయాలి. లే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తాడు గణేష్ అని దగ్గరికి.
ఎప్పుడు?
సరే లేదా, స్కూల్ టైం అవుతుంది బుజ్జులు.
ఎప్పుడు సెవెన్ అయ్యింది.
ఎయిట్ ఫిఫ్టీన్ అయిపోయింది దా, ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్లో స్కూల్ రావాలి. బాయ్ చెప్పేసే గణేష్కి. అడవకూడదురా, తీసుకొస్తా వేసుకో దా, తీసుకొస్తుందా. ఆవద్దు బుజ్జులు, దా. ఐషి లాస్ట్ ఇయర్ కూడా అంతే, వినాయకుడిని అసలు వదిలి ఉండేది కాదు. నిమజ్జనం చేసినప్పుడు కూడా ఏడుపు. అసలు ఆ పిల్లలు వినాయకుడికి ఎందుకు అంత కనెక్ట్ అవుతారో తెలియదు. అసలు స్కూల్ నుంచి రాగానే ఆ వినాయకుడు ఏడి అని చెప్పి అంటే నేను ఆ రోజునే ఫస్ట్ డేనే కలిపేసి నెక్స్ట్ డేకి అదంతా తీసేసి మరి ఆ దివాన్ కట్ అది తీసి పెట్టాను కదా, సో దేవుణ్ణి మందిరంలో పైన పెట్టేసి ఉంచాను అనమాట. ఆ నిమజ్జనం టైంలో నిమజ్జనం చేద్దాం ఫిఫ్త్ డే అని చెప్పేసి ఐదు రోజులకి చేద్దాం అన్నట్టు. ఇంకా గొడవే గొడవ, రోజు స్కూల్ నుంచి వచ్చి వినాయకుడిని చూసుకునేది. ఇక్కడ వచ్చేసి నేను వినాయక చవితి రోజునైతే ఏమీ మండపాలకు వెళ్ళలేదులే, కానీ ఆ నెక్స్ట్ డే మాట ఆ దగ్గర ఉన్న మండపాలన్నిటికీ వెళ్ళి ఒకసారి అన్నీ చూసుకుని వచ్చాను అనమాట. సో అవే మీకు చూపిస్తున్నాను. నేను ఎన్ని మండపాలు చూసానో అన్నీ మీకు చూపిస్తాను చూడండి. ఇది వెంకటేశ్వర కాలనీ పార్క్లో అన్నమాట. ఎవ్రీ ఇయర్ నేను వెళ్తుంటాను కదా, బతుకమ్మకు కూడా వెళ్తాను కదా ఆడుకోవడానికి. అక్కడ ఈ సంవత్సరం కూడా చాలా బాగా పెట్టారు. ఇది వచ్చేసి మా బ్యాంక్ కాలనీలోది. అండ్ ఫస్ట్ చూపించింది వచ్చేసి మా పక్కింటి అంకుల్ వాళ్ళు అల్లుడు వాళ్ళు పెట్టారన్నమాట. అంకుల్ అక్కడ రమ్మని అంటే అక్కడికి వెళ్ళాను.
ఓం ఓంకారనాథం పఠిత్వా ఓంకారం లిఖిత్వా ఓంకార రూపే మీ తలపైన కూడా చల్లుకోండి.
ఆ పులి అవన్నీ ఉన్నాయి కదా, పెద్ద వినాయకుడు, అది ఆర్య సమాజ్ దగ్గర పెట్టారు, చాలా బాగుంది. ఇది వచ్చేసి మా బ్యాంక్ కాలనీ, మా కాలనీలో వినాయకుడు అన్నమాట.
అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతోభివా యస్మరేత్ పుండరీకాక్ష
ఎప్పుడు మట్టి వినాయకుడిని పెడతారు, అట్లానే పెట్టారు. ఇక్కడ పూజలు అవన్నీ జరుగుతున్నాయి.
తొమ్మిది రోజులు జరుగుతాయి. అండ్ వీలుని బట్టి కొన్ని ఒకసారి ముందుగా నిమజ్జనం చేసేస్తుంటారు. తర్వాత ఇది వచ్చేసి మా కాలనీలోనే, బ్యాంక్ కాలనీలోనే, బట్ రోడ్డు సిక్స్ సెవెన్ ఇది శివాలయం దగ్గర వస్తుంది అనమాట. ఇది వచ్చేసి రింగ్ రోడ్ దగ్గర. రింగ్ రోడ్ దగ్గర చాలా బాగుంటుంది డెకరేషన్ అది కూడా చాలా బాగుంటుంది. పెద్ద వినాయకుడిని పెడతారు, అలానే పూజలు అవి కూడా మంచిగా జరుగుతాయి అన్నమాట ఇక్కడ. తర్వాత ఈ వినాయకుడు వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు పెట్టారన్నమాట. సో అక్కడికి వెళ్ళి విజిట్ చేశాను. చాలా బాగా చిన్నపిల్లలు కదా, చక్కగా క్యూట్గా పెట్టుకున్నారు. ఇది ఇంకో చోట మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర ఈ మండపం కూడాను. ఇది కూడాను ఇక్కడ భోజనాలు అవి కూడా జరిగాయి. ఆ టైం వెళ్ళినప్పుడు తీసిన వీడియో ఇది. తర్వాత పార్క్లో వచ్చేసి గేమ్స్ అవి కండక్ట్ చేశారు. పిల్లలందరూ లైన్లో నించున్నారు. ఐషి గేమ్ వింటుందన్నమాట. ఈ గేమ్ ఎలా ఆడాలి.
Girls, boys, start.
ఐషమ్మా పెట్టు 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 వెళ్ళిపో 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 వెనక్కి వెళ్ళిపో.
ఒక్కొక్కటి తీయాలి. Next, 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 next. Girls,
Very good very good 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 good. ఏ వాళ్ళ ఆర్డర్ మిస్ అయింది, మగపిల్లల ఆర్డర్ మిస్ అయింది.
come on fast. Girls అయిపోతుంది, చూసుకోండి. బాయ్స్ అందరూ ఫార్మేట్ తప్పు పెడుతున్నారు, చూసి పెట్టండి. అది వదిలేసే, పక్కన పెట్టే. అయ్యో, గర్ల్స్ అయిపోతుందిరా, తొందరగా రా. గర్ల్స్ అయిపోతుంది. అయ్యో, అయిపోయింది.
ఏ అది నిలబెట్టి
గర్ల్స్ విన్నర్స్, గర్ల్స్ విన్నర్స్.
ఐషుగాడు ఎక్కడ
పిల్లలకి ఫన్గా గేమ్స్ పెట్టారు అంతే, ప్రైజెస్ ఏం కాదు, నార్మల్గా అంతే. ఆడపిల్లలు విన్ అయ్యారు అక్కడ. ఇక్కడ మళ్ళీ గేమ్ వచ్చేసి ఎవరి చేతిలో బాల్ క్యాచ్ పట్టుకుంటారో ఆ పక్క రైట్ అండ్ లెఫ్ట్ కింద డౌన్ అవ్వాలి కదా ఆ గేమ్. ఇక్కడ ఐషీకి అయితే ఆ గేమ్ అయితే సరిగా ఏం అర్థం కాలేదు, తీక్షణంగా వింటుందన్నమాట. పక్కన అబ్జర్వ్ చేస్తుంది ఏం చేయాలి అని చెప్పి. ఇదే గేమ్ లేడీస్ కూడా ఆడారు, బట్ నేనేం విన్ అవ్వలేదు. చెప్పాను కదా అదేమి ప్రైజ్ ఏం కాదు, ఫన్గా ఆడుకునేది. మనం ఏది రాదు అంటే అంత కాన్సన్ట్రేషన్ పెట్టదు తెలుసు కదా. ఇక్కడ పార్క్లో ఫస్ట్ ఆడుకోవడానికి ఆటలు, దేవుడికి పూజలు అన్నీ ఉంటాయి. ఇవన్నీ చేయాలంటే ఓపిక కావాలి కదా. సో దానికి అందు గురించి తినడానికి ఫుడ్ మాట. వీళ్ళు ఎవ్రీ ఇయర్ ఇలానే మాకు మంచిగా టిఫిన్స్ అవి అరేంజ్ చేస్తారు. ఈసారి అయితే రకరకాల, ఇంకా నేను అన్నీ చెప్పలేను, చాలా ఉన్నాయి, చూసేసేయండి. వెంకటేశ్వర కాలనీ పార్క్లో వీళ్ళ డెకరేషన్ దగ్గర నుంచి అంతా కూడా చాలా బాగా ఉంటాయి అరేంజ్మెంట్స్ అదిని. మొత్తానికి ఈ వినాయక చవితి అయితే నేను ఇలా చేసుకున్నాను మా ఫ్యామిలీతో. మీరందరూ ఎలా చేసుకున్నారు, ఎలా జరిగింది అన్నది అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. మేమైతే ఫిఫ్త్ డే వినాయకుడిని నిమజ్జనం చేసాము. అది కూడా మా ఇంట్లో ఐషీ కోరిక మేరకు.
నీళ్ళల్లో వదిలి స్లోగా పెట్టండి.
అలా ముందుకు కాదు వెనక్కి.
ఇలా పడుకోబెట్టాను.
బోలో గణేష్ మహారాజ్ కి జై.
రాజ్కి జై.
మళ్ళా బోలో గణేష్ మహారాజ్ కి జై.
టూ టైమ్స్ ఇలా లేదు కదా,
బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఒక స్నానం లాగా చేయాలి.
చాలు వదిలేసాను.
అంతే చాలు చాలు. మీరు తీయటానికి ఎన్నిసార్లు పట్టుకో.
తప్పు నేను పెట్టించు.
కరిగిపోతాడు దా.
నాకు ఒకసారి చూడాలని
ఇంకెన్నిసార్లు చూస్తావు? పెట్టేసి ఇంకా మమ్మీ దగ్గర పంపించేసాక తీయకూడదు.
నేను పడి మట్టిలో కూడా గణేశుడు ఉంటాడు కదా.
సరే దా బుజ్జులు,
మన దేవుడికి కూడా ఉంటా,
దా వద్దు దా, ఇంకా చాలు. కాసేపటికి కరిగిపోయాక వచ్చి చూద్దు. ఇదా
దేవుడికి కూడా ఉంటా.
గణేష్ నువ్వు అలా కూర్చుంటే కరగడు, వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళడు. నాకు ఐషి కావాలని వచ్చేస్తాడు.
ఆడినప్పుడు నాకు ఎగిరొచ్చి ఆడుకుంటాడు.
నీ దగ్గరుండి ఆడుకుంటే వాళ్ళ మమ్మీ మరి కోపం వస్తుంది వాళ్ళ మమ్మీకి. దా బుజ్జులు రండ్రా, కాళ్ళు నొప్పులు వస్తాయి రండి.
ఎందుకో
ఇంకా
ఒక స్టూల్ తెక్కొచ్చింది.
చూడలేనా
ఎలా ఉంది ఐడియా? సరే పట్టించుకున్నారా వినాయకుడిని? వినాయకుడు చూడాలి అరుస్తున్నాడు, మనిషి కావాలని.
ఏమి అడవట్లే అంటున్నారా?
బుద్ధి వినాయకుడు కడుగుతుంది కడుగుతుంది అయినా కడుగుతుంది. ఇదేంటి దీనికి దారంతుంది? సరే మాకెందుకులా మంచి పువ్వులతో స్నానం చేసావు కదా, ఈ నీ కళ్ళు అయినా కనిపిస్తున్నాయి. ఎందుకో క్లోజ్ చేయవు, ముక్కులో వాటర్ పోతాయి.
మా వినాయకుడిని అయితే నిమజ్జనం కూడా చేసేసామండి. ఫైనల్లీ ఐషిగడ్ అయితే వినాయకుడికి అయితే బాయ్ బాయ్ చెప్పేశాడు, బాయ్ బాయ్ గణేష్ అని చెప్పాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.